చెర్ల మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తక్షణమే అమలు చేయాలని పిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంత రాష్ట పార్టీ పిలుపులో భాగంగా చర్ల మండల పార్టీ ఆధ్వర్యంలో గురువారం ధర్నా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పథకాలను మొత్తం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని తెలిపారు ఇప్పటికీ ఏడు నెలలు కాలం గడిచినప్పటికీ ఒకటి రెండు పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయని ఆయన గుర్తు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రాష్ట ప్రజలందరికీ నమ్మకం ఉందని ఆ నమ్మకాన్ని ప్రజల పట్ల వమ్ము కాకుండా కాపట్టుకోవాల్సిన బాధ్యత రాష్ట ప్రభుత్వానికి ఉందని ఆయన తెలిపారు చెప్పారు అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలాన్ని ఇచ్చి గృహ నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గారెంటర్లో తక్షణంగా అమలు చేయాలని ఈ ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈ ముందుగా నిర్వహించడం జరిగింది ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వంద రోజులలో మేము అధికారంలోకి రాగానే వంద రోజులలో ఖచ్చితంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నానని చెప్పడం జరిగింది కానీ ఈ రోజుకి ఏడు నెలలు కావచ్చున్నా కానీ ఇంతవరకు కూడా ఒకటి రెండు మాత్రం మిగతా మిగతా ఏదైతే అయితే పథకాలు పెట్టారో ఆ పథకాలు ఈనాటికి కూడా అమలుగా పరిస్థితి ఇక్కడ ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ స్థానిక కార్యాలయం దగ్గర ఎంఆర్ఓ గారి కార్యాలయం దగ్గర ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఎందుకంటే ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పారు ఇంతవరకు ఇవ్వలేదు ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తానని చెప్పారు అది లేదు మహిళలకి మహిళలు ఎవరైతే ఆడబిడ్డలు ఉంటారో ఆ ఆడబిడ్డలకి పెళ్లి కాంగ్రెస్ త్వర బంగారం ఇస్తామని చెప్పారు అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు ఐదు వందల రూపాయలకి గ్యాస్ అన్నారు అది కూడా ఇవ్వలేదు కాబట్టి ఇలాంటి పద్ధతి ప్రభుత్వానికి మంచిది కాదు ఏదైతే ప్రభుత్వం మీద మంచి ఒపీనియన్ ఏదైతే ఇప్పటిదాకా ఉందో దాన్ని నీరుగాచకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఇదే జనాన్ని మొత్తం మీరు కనుక ఇలాగే నత్తలకన ఈ యొక్క ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో మీరు కనుక అమలు చేయకపోతే ఇదే జనాన్ని ఐక్యం చేసి రానున్న రోజుల్లో మరింత ఉధృతం కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఆ సిపిఐ మీరు మాసలేని ప్రజా బంధ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం